వివిధ రాజవంశాలలో వారి రాజ లాంఛనాలు చూస్తే శాతవాహనులు సూర్యుడు, ఇక్ష్వాకులు సింహం, బృహత్పలాయనులు సింహం, ఆనందగోత్రిజులు వృషభం అంటే ఎద్దు, శాలంకాయనులు నంది అంటే వృషభం, విష్ణుకుండీన్లు పంజా ఎత్తిన సింహం, తూర్పు చాళుక్యులు వరాహం, కాకతీయులు మొదట్లో గరుడ తరువాత వరాహం, రెడ్డి రాజులు ఎద్దు వృషభం, విజయనగర రాజులు వరాహం. ఇక్కడ చూస్తే శాతవాహనులు కంప్లీట్ డిఫరెంట్ సూర్యుడు, ఇక్ష్వాకులు బృహత్పలాయనులు విష్ణుకుండీన్లు సింహం, ఆనందగోత్రిజులు శాలంకాయనులు రెడ్డి రాజులు వృషభం అంటే నంది, తూర్పు చాళుక్యులు కాకతీయులు విజయనగర రాజులు వరాహం.